మాయానగరి ముంబైలో నిర్మించిన Jio World Garden ఎంతో ప్రసిద్ధి చెందింది. దీని యజమాని దేశంలోనే అత్యంత సంపన్నుడైన ముకేశ్ అంబానీ. ఈ గార్డెన్ ఐదు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. చెరువులు, మాల్స్, థియేటర్లు, గార్డెన్లోని పచ్చదనం దాని అందాన్ని మరింత పెంచుతాయి. ఇందులో ఇప్పటికే పలు పెద్ద కార్యక్రమాలు నిర్వహించారు. ఇది ధనికుల కొత్త వివాహ వేదికగా రూపుదిద్దుకుంటోంది. శ్లోకా మెహతాతో ఆకాష్ అంబానీ గ్రాండ్ వెడ్డింగ్ ఇక్కడే జరిగింది. నామమాత్రపు రుసుము చెల్లించి సామాన్య ప్రజలు కూడా ఈ తోటను సందర్శించవచ్చు. దాని ఛార్జీలు, ఫీచర్ల గురించి ఇక్కడ తెలుసుకుందాం. ముకేశ్ అంబానీకి చెందిన ముంబైలోని Jio World Garden గొప్ప వేదికకు పర్యాయపదంగా ఉంది. ఇది ధనవంతుల వివాహ వేదికగా మారింది. చెరువులు, పచ్చని చెట్లు దీని ఆకర్షణను పెంచుతాయి. ఆసక్తికరమైన విషయమేంటంటే ముకేశ్ అంబానీ కుమారుడు ఆకాష్, శ్లోకా మెహతా వివాహ వేదిక ఇదే. Jio World Garden Bandra Kurla కాంప్లెక్స్లో నిర్మించబడింది. ఇది ఐదు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. ఇది పశ్చిమ ముంబైలో అతిపెద్ద ఓపెన్ ఎయిర్ టర్పేట్ వేదికగా చెప్పబడుతుంది. ముకేశ్ అంబానీ గార్డెన్లో ఏముంది? గార్డెన్లో అంతర్జాతీయ కన్వెన్షన్ సెంటర్, హోటల్, రెండు malls, theatre, roof top drive in cinema theatre, వాణిజ్య కార్యక్రమాలు, వైఫై కనెక్టివిటీతో సహా అన్ని అవసరమైన సౌకర్యాలు ఉన్నాయి. పార్కింగ్ స్థలంలో ఒకేసారి రెండు వేల కార్లు, ఎస్యూవీలను ఉంచవచ్చు. Jio World Gardens అనేక మెగా ఈవెంట్స్ను నిర్వహించింది. వీటిల్లో Lakme Fashion Week, Arijit Singh concert, Ed Sheeran concert, Jio Wonderland ఇంకెన్నో ఉన్నాయి. Jio World Garden ధర ఎంత? Jio World Garden అద్దెకు కూడా అందుబాటులో ఉంది. ఆన్లైన్ మీడియా కథనాల ప్రకారం దీని రోజువారీ అద్దె దాదాపు పదిహేను లక్షల రూపాయలు. ఇందులో ట్యాక్సులు చేర్చబడలేదు. అయితే కార్యక్రమాలు నిర్వహించని రోజుల్లో ప్రజలు నామమాత్రపు రుసుము పది రూపాయలు చెల్లించి కాంప్లెక్స్ను సందర్శించవచ్చు. ఈ వేదిక అనేక అత్యున్నత కార్యక్రమాలకు వేదికగా నిలిచింది. ఇది లగ్జరీ, ప్రతిష్టకు చిహ్నంగా పరిగణించబడుతుంది.